వృశ్చిక రాశి విశాఖ నక్షత్రం నాలుగు పాదం, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. రాశి చక్రంలో వృశ్చిక రాశి ఎనిమిదవది. అయితే ఏ జన్మల పుణ్యమో వంద ఏళ్ల అదృష్టం రేపటి నుండి రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ తొమ్మిది వరకు గురుగ్రహం ప్రభావంతో వృశ్చిక రాశి వారికి ఎవరూ టచ్ కూడా చేయలేని అదృష్టం. రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ తొమ్మిది వరకు గురుగ్రహ ప్రభావంతో వృశ్చిక రాశి వారికి జరగబోయే పది ముఖ్య సంఘటనలు, పది అదృష్ట యోగాలు అవేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు మొదటిసారి మా ఛానల్ని కనుక చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎప్పటికప్పుడు మేము పెట్టే లేటెస్ట్ వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. ఇలా చేస్తే మేము ఎప్పుడు కొత్త వీడియోలు పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇక విషయంలోకి వెళ్తే ఈ రాశి వారికి ఈ సమయంలో గురువు ఏప్రిల్ నెలాఖరు వరకు ప్రతికూల ఫలితాలను ఇచ్చే అవకాశం ఉంది. ఏప్రిల్ తర్వాత గురువు ప్రవేశిస్తున్నందువల్ల అర్ధాష్టమ శని ప్రతికూల ఫలితాలు చాలా వరకు తగ్గే అవకాశం ఉంది. ప్రతి వ్యవహారము సానుకూల పడుతుంది. ముఖ్యంగా కొద్ది ప్రయత్నంతో, కొద్ది శ్రమతో ప్రతి పని నెరవేరుతుంది. సమయం చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఏప్రిల్ నెలాఖరు వరకు కొద్దిగా ఓర్పు, సహనాలతో వ్యవహరించండి, మంచిది. ఆ తర్వాత ఎటువంటి ప్రయత్నమైనా శుభ ఫలితాలను ఇస్తుంది. కుటుంబంలో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. జీవిత భాగస్వామితో అన్యోన్యత పెరుగుతుంది. మీ ఆలోచనలు, నిర్ణయాలు ఆశించిన విజయాలను ఇస్తాయి. అధికారుల నుంచి సానుకూల స్పందన లభిస్తుంది. వృత్తి ఉద్యోగాల్లో ప్రోత్సాహకాలు లభిస్తాయి. చతుర్థ స్థానంలో శనీశ్వరుడు సంచరిస్తున్నందువల్ల ఇంట బయట బరువు బాధ్యతలు బాగా పెరుగుతాయి. వృత్తి వ్యాపారాల్లో కార్యకలాపాలు, లావాదేవీలు అధికమయ్యే అవకాశం ఉంది. అనవసర వ్యయానికి, అనవసర పరిచయాలకు, వ్యసనాలకు అవకాశం ఉంది. ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. కుటుంబ జీవితం సాధారణంగా సాగిపోతుంది. దాంపత్య సంబంధమైన విషయాల్లో సర్దుకుపోవాల్సి వస్తుంది. విద్యార్థులు బాగా కష్టపడాల్సి వస్తుంది. ప్రేమ వ్యవహారాల్లో ముందడుగు వేస్తారు. వివాహం జరిగే అవకాశం ఉంది.
కెరీర్ పరంగా మిశ్రమ ఫలితాలు వస్తాయి. ఉద్యోగంలో ఉన్నతాధికారులు, సహోద్యోగులతో సమన్వయ సమస్య ఉండొచ్చు. ఈ సమయంలో మీరు చాలా ఓపికగా ఉండాలి. మీ ప్రత్యర్థులు ఈ కాలంలో చాలా చురుగ్గా ఉంటారు. విద్యారంగంలో మీరు మంచి విజయాలు సాధిస్తారు. మీరు సైన్స్, టెక్నికల్ రంగాలలో మంచి విజయం సాధించే అవకాశాలున్నాయి. కొన్ని ఒడిదొడుకులు ఎదురుకావచ్చు. మీరు ఎంత అంకిత భావంతో పనిచేస్తే అంత మంచి ఫలితాలు వస్తాయి. ఉద్యోగులు ఆఫీస్లో జరిగే పాలిటిక్స్కు దూరంగా ఉండాలి. మొదట మీ పరిస్థితి బాగానే ఉంటుంది, తర్వాతే మిశ్రమ ఫలితాలు వస్తాయి. ఉద్యోగాలను మార్చాలని ఆలోచిస్తున్నట్లయితే మీరు మీ నిర్ణయాన్ని పునఃసమీక్షించాల్సి ఉంటుంది. కొందరు ఉద్యోగులు ఆశించిన ఇంక్రిమెంట్స్ రాకపోవడంతో నిరాశ చెందొచ్చు. అయితే మీరు కష్టపడి పనిచేస్తే భవిష్యత్తులో మీకు అనుకూలమైన ఫలితాలు వస్తాయి. మరోవైపు వ్యాపారులు ప్రతి నిర్ణయాన్ని జాగ్రత్తగా తీసుకోవాలి. ఆర్థిక పరంగా సంతృప్తికరంగా ఉంటుంది. మీరు ఆదాయంలో పెరుగుదలను చూస్తారు. కానీ వినోదం, పిల్లల ఆరోగ్యం, రుణ చెల్లింపులకు కూడా ఎక్కువ ఖర్చు చేస్తారు. పెట్టుబడులకు మంచి రోజులు ఉన్నాయి. పనికిరాని వస్తువులు కొనుగోలు, వినోదం కోసం అనవసర ఖర్చులకు దూరంగా ఉండండి. వ్యాపారంలో రాణించడం వల్ల ఆర్థిక స్థితి మెరుగ్గానే ఉంటుంది. కొత్త వాహనాలు, నగలు, ఇంటి స్థలాలు కొనుగోళ్లపై దృష్టి పెడతారు. వీటి కొనుగోళ్ల వల్ల ఆ తర్వాత కాలంలో వీరికి లాభం బాగానే ఉంటుంది. మొదటి నాలుగు నెలల్లో నిరుద్యోగులకు మంచి గౌరవం లభిస్తుంది. మీ శత్రువులను ఓడిస్తారు. మీ వేతనం పెరగవచ్చు. విదేశీ పర్యటనల నుంచి మంచి ప్రయోజనం పొందుతారు. గురువు శుభ ప్రభావంతో మీ జీవితంలో సంతోషం పెరుగుతుంది. మీకు పూర్వీకుల ఆస్తి నుంచి ప్రయోజనాలు లభిస్తాయి. ఉద్యోగులకు కార్యాలయంలో మంచి ఫలితాలు వస్తాయి. ముఖ్యంగా రాజకీయాలతో అనుబంధం ఉన్నవారు గొప్ప విజయాలను పొందుతారు. కుటుంబ పరంగా వృశ్చిక రాశికి చెందిన వారు తమ మనస్తత్వాన్ని అనుకూలమైన వారితో పరిచయం పెంచుకుంటారు. ముఖ్యంగా మేష, కన్య రాశివారు వీరి ప్రేమను పొందేవారిలో ఉంటారు. ఈ కాలంలో మీరు మీ ప్రేమ భాగస్వామితో రొమాంటిక్ జర్నీ చేయొచ్చు. మీ ప్రేమ సంబంధాలలో అపార్థాలు తక్కువగా ఉంటాయి. ఈ కారణంగా మీ ప్రేమ జీవితం మెరుగుపడుతుంది. అయితే మీ ప్రేమ భాగస్వామి ప్రవర్తనలో అకస్మాత్తుగా మార్పును చూడవచ్చు.
ఈ పరిస్థితి ఆగస్టు వరకు కొనసాగొచ్చు. ఈ సమయంలో సహనంతో ముందుకు సాగాలి. పిల్లలు, ప్రియమైన వారితో ఎక్కువ సమయం గడపడం ద్వారా కుటుంబ జీవితం ఆహ్లాదకరంగా ఉంటుంది. అయితే ఒక కుటుంబ సభ్యుని ఆరోగ్య సమస్యలను అనుభవించవచ్చు. మీ జీవిత భాగస్వామి వారి రంగంలో విజయం సాధిస్తారు. మీరు మీ కుటుంబ సభ్యులతో ప్రయాణం చేస్తారు. ప్రేమ జీవితంలో కొంత కష్టంగా ఉండొచ్చు. ప్రేమ వివాహానికి సంబంధించి మీ మనసులో ఏదైనా గందరగోళం ఉండొచ్చు. ఈ సమయంలో మీ కుటుంబ సభ్యుల అభిష్టానికి విరుద్ధంగా ప్రేమ వివాహం చేసుకుంటే మీకు మేలు జరుగుతుంది. భార్యాభర్తల మధ్య ప్రేమ పెరుగుతుంది. పిల్లలు, ప్రియమైన వారితో ఎక్కువ సమయం గడపడం ద్వారా కుటుంబ జీవితం ఆహ్లాదకరంగా ఉంటుంది. అయితే ఒక కుటుంబ సభ్యుడు ఆరోగ్య సమస్యలను అనుభవించవచ్చు. మీ జీవిత భాగస్వామి వారి రంగంలో విజయం సాధిస్తారు. మీరు మీ కుటుంబ సభ్యులతో ప్రయాణం చేస్తారు. ఆరోగ్యపరంగా వృశ్చిక రాశి వారికి కొన్ని సందర్భాలలో అలవాట్లు మితిమీరడం వల్ల ఆరోగ్యం దెబ్బతినే అవకాశం ఉంటుంది. అందువల్ల మీరు దురలవాట్లకు దూరంగా ఉండాలి. ఆరోగ్యం పట్ల పూర్తి శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. గుండె సంబంధిత సమస్యలు రావచ్చు. మీరు యోగా, ధ్యానం, ప్రాణాయామం క్రమం తప్పకుండా చేయాలి. దీనివల్ల మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. మొత్తంగా ఈ రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ తొమ్మిది వరకు శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపారాల్లో ఊహించని లాభాలను ఆర్జిస్తారు. అవసర సమయంలో బంధుమిత్రుల సహాయ సహకారాలు ఉంటాయి. ముఖ్యమైన వ్యవహారాలు సంతృప్తికరంగా పూర్తవుతాయి. వస్త్రాభరణాలు కొనుగోలు చేస్తారు. మంచి పరిచయాలు కలుగుతాయి. ఆర్థిక ఇబ్బందులు అధిగమించి ముందుకు సాగుతారు. దూర ప్రాంతంలో ఉన్న బంధువులతో పెళ్లి సంబంధం కుదిరే అవకాశం ఉంది. నిరుద్యోగుల ప్రయత్నాలకు మంచి స్పందన లభిస్తుంది. వ్యక్తిగత జీవితంలో కార్యకలాపాలు బాగా పెరుగుతాయి. తలపెట్టిన పనులు వేగంగా, ఉత్సాహంగా పూర్తి చేస్తారు. వృత్తి వ్యాపారాల్లో మంచి మార్పులు తీసుకువస్తారు. ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టడం చాలా మంచిది. పిల్లలు వృద్ధిలోకి వస్తారు. రాదనుకుని వదిలేసుకున్న డబ్బు కూడా చేతికి అందుతుంది. అయితే గురుడి ప్రభావంతో మొదటి నాలుగు నెలలు మంచి ప్రయోజనాలు కలుగుతాయి. ఈ సమయంలో ప్రత్యేక రాజయోగం ఏర్పడుతుంది. ఈ కాలంలో ప్రభుత్వ ఉద్యోగాలకు సిద్ధమవుతున్న వారు మంచి విజయం సాధించగలరు. ప్రభుత్వానికి సంబంధించి పనిచేస్తున్న వారికి అపారమైన ఆర్థిక ప్రయోజనాలు లభిస్తాయి.
మీరు స్టాక్ మార్కెట్లో తెలివిగా డబ్బులు పెట్టుబడి పెట్టాలి. అప్పుడే మీరు లాభాలను ఆర్జించగలరు. మొత్తానికి ఆర్థికంగా మిశ్రమ ఫలితాలు వస్తాయి. సాఫ్ట్వేర్ వ్యాపార రంగంలో ఈ రాశి వారికి విశేష అనుభవం ఉంటుంది. అలాగే ఎప్పుడూ కొత్త వ్యాపారాలు చేయాలన్న ఆలోచన మదిలో ఎప్పుడూ కలుగుతూనే ఉంటుంది. అయితే వాటిని అమలు చేయడంలో కొంత ఆలస్యం చేస్తారు. సోదరులతో ఆస్తి వివాదం పరిష్కారమయ్యే అవకాశం ఉంది. చేపట్టిన పనుల్లో విజయం సాధిస్తారు. వృత్తి ఉద్యోగాలు ఉత్సాహంగా సాగుతాయి. వ్యాపారాల్లో లాభాలు పెరుగుతాయి. ఆర్థిక పరిస్థితి బాగా మెరుగ్గా ఉంటుంది. ఇష్టమైన వ్యక్తుల నుంచి మంచి కబుర్లు వింటారు. బంధుమిత్రులతో విందుల్లో పాల్గొంటారు. ఆదాయ మార్గాలలో మెరుగుదల కనిపిస్తుంది. నూతన వస్తులాభం ఉంటుంది. కీలక వ్యవహారాలు సకాలంలో పూర్తవుతాయి. కుటుంబ జీవితం హ్యాపీగా సాగిపోతుంది. పాటించవలసిన పరిహారాలు: హనుమంతుడిని పూజించి హనుమాన్ చాలీసా పఠించండి. రాగి పాత్రలో నీటిని తీసుకొని అందులో ఎర్రటి బియ్యాన్ని వేసి ఆ నీటిని ప్రతిరోజు సూర్యుడికి సమర్పించండి. గోధుమలతో రొట్టెలు తయారు చేసి దానికి కొంచెం బెల్లం కలిపి నిరుపేదలకు దానం చేయండి. ముఖ్యంగా పకీర్లు, సాధువులు, బైరాగులు వంటి సంచారకులకు, పవిత్ర వ్యక్తులకు, మతపరమైన వ్యక్తులకు ఇవ్వండి. గురువారాలలో శ్రీ దక్షిణామూర్తి స్వామివారిని, శ్రీ సద్గురు సాయినాథుని, శ్రీ దత్తాత్రేయ స్వామివారిని మరియు శ్రీపాద శ్రీ వల్లభుడిని ఆరాధన చేయాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.